హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai Vlogs. అందరూ బాగున్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి ఈరోజు కంటెంట్ ఏంటి అని. కాకపోతే ఇదేంటి Dubai లో Oman fishmarket ఏంటి,
ఆడవాళ్ళకి స్పెషల్గా ఏంటి అని అనుకుంటున్నారు కదండి.
అక్కడికే వస్తున్నానండి. అసలు ఏంటి అంటే Dubai లో డేరా సిటీ సెంటర్ అనే ఒక ఏరియాలో అక్కడ waterfront fishmarket అని చాలా పెద్దది ఉంటుంది. ఆల్రెడీ నేను last time dry fruits video పెట్టాను, మీకు గుర్తుందో లేదో. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, ఐ బటన్లో కూడా ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. అలా ఇక్కడ డ్రై ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా నాన్ వెజ్ అన్నీ ఉంటుంది అనమాట. చాలా పెద్ద biggest fish market in Dubai అన్నమాట ఇది. అంటే విజిటర్స్ వచ్చేటప్పుడు ఇక్కడ చూసి వెళ్తారంట Dubai లో, అంత ఫేమస్ ఈ ఫిష్ మార్కెట్. ఇక్కడికి వచ్చి ఫిష్ ఏదైతే సీ ఫుడ్ ఉంటుందో అంతా Oman నుంచే వస్తుంది. అసలు చూడండి వాళ్ళందరూ యూనిఫామ్ వేసుకొని భలే ఉంటుంది ఫిష్ మార్కెట్ చూడడానికి. కాకపోతే కంపు కంపు ఎక్కడన్నా ఉన్నదే కదా ఫిష్ మార్కెట్ అంటే మనకి కంపే కొడుతుంది. తినేటప్పుడు బాగానే ఉంటుంది మనకి, బట్ అక్కడ ఉండడం మాత్రం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అయితే ఇక్కడ రేట్లు కూడా తక్కువ ఉంటాయండి. ఇప్పుడు మన సూపర్ మార్కెట్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయి, కానీ ఎక్కువ రకాలు ఉంటాయన్నమాట. రొయ్యల్లో ఇన్ని రకాలు ఉన్నాయి అని చెప్పి నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇంకా పీతల్లో అయితే కూడా చాలా రకాలు, ఇన్ని రకాల పీతలు ఉంటాయా అనుకున్నాను. నేను ఇండియాలో మా మామయ్య గారు నన్ను తీసుకువెళ్ళారండి షిప్పుల దగ్గరికి. అదే అక్కడ మనకి బోట్లు అయ్యి తెస్తాయి కదా, సముద్రం దగ్గర పడతారు కదండి చేపలు ఇవన్నీ. అక్కడికి వెళ్ళి చూశాను, అక్కడ కూడా ఇన్ని రకాలు చూడలేదు. బట్ ఇక్కడైతే Oman నుంచి వస్తుందంట అన్నీని. ఇప్పుడు మనకి ఇందాక నేను చేతిలో అతని చేతిలో చూపించారు బ్లాక్ పాంప్రేట్ అనమాట అది.
మన
India harbour fish market video మన ఛానల్ ఆల్రెడీ పోస్ట్ చేసానండి, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంకా ఐ బటన్లు ఇస్తాను చూడండి. అది బ్లాక్ పాంప్లెట్ అంటే మనం సందువా అంటాం కదండి, సందువా చేప చాలా బాగుంటుంది టేస్ట్. మజ్జిముళ్ళు ఒక్కటే ఉంటుంది, తొనలు తొనల కింద వచ్చేస్తుంది అనమాట చేప. జనరల్గా మనం ఫిష్ పిల్లలకి పెట్టడానికి భయపడతాం కదండి, ముళ్ళులు ఎక్కడ ఉంటాయని చెప్పి. కానీ సందువా చేప టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ముళ్ళులు కూడా ఉండవు అనమాట, మజ్జిముళ్ళు ఒక్కటే ఉంటుంది. అది ఫ్రై చేసినా, పులుసు పెట్టుకున్నా, ఇగురు పెట్టుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చేపల్లో అన్నిటికన్నా సందువా చేప నచ్చింది.
బ్లాక్
పాంప్లెట్ మనకు ఒకలాగా ఉంటుంది, ఇక్కడ ఒమంది ఒకలా ఉందన్నమాట. నేను అదే అడిగిన, ఇదేంటి బ్లాక్ పాంప్లెట్ అడిగితే ఇది ఇచ్చేవని అడిగితేను ఇది ఒమంది, ఇక్కడ ఉన్న ప్రతిదీ Oman నుంచి వచ్చిందే అని చెప్పేసి అన్నారనమాట. జనరల్గా మనకి Dubai లో దొరికేవన్నీ చేపలు అవన్నీ ఏమన్నా మ్యాక్సిమం ఇండియా నుంచి వస్తాయండి. ఇండియా Oman అనమాట మన సూపర్ మార్కెట్లో వచ్చేవి. కానీ ఎక్కువ ఇండియావే, మన కేరళ తర్వాత వైజాగ్ నుంచి వస్తాయంట, కాకినాడ పోర్టు ఇవన్నీ చెప్పారు వాళ్ళు. సూపర్ మార్కెట్ మన ఇంటి దగ్గర ఉన్నాయి కదా, అక్కడ అడుగుతాం కదా ఎప్పుడన్నా ఇలా సందువా చేప ఉందా అని చెప్పేసి అడిగితే, అదే బ్లాక్ పాంప్లెట్ ఉందా అని అలా చెప్తారనమాట, రాలేదు అది ఇది అని చెప్పి.
అడిగితే
సో అవి మనకి ఇండియావి ఒకలా ఉంటాయి, ఒమన్వి ఒకలా ఉంటాయి. అలానే రేట్లు కూడా మన ఇండియా ఒక రేటు ఉంటుంది, ఒమన్ది ఒక రేటు ఉంటుంది. కంపేర్ చేస్తే ఇండియావే రేట్లు ఎక్కువ అండి, ఒమన్వి రేట్లు తక్కువ. ఇక్కడ ఈ ఫిష్ మార్కెట్లో మనకి రొయ్యలు, టైగర్ రొయ్యలు ఇవన్నీ దొరుకుతాయని చెప్పాను కదా, పెద్ద పెద్దవి. అసలు మీరు చూడండి వీడియో ఎండ్ వరకు, అసలు రొయ్యలు ఎన్ని రకాలు, అసలు ఇంత పెద్ద పెద్ద రొయ్యలు అంటే ఇప్పుడు కేజీ మనకి ఇరవై నుంచి దగ్గర దగ్గర నూట యాభై వరకు ఉన్నాయంట. అంత పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయి చూడండి అవి. నేనేమో అంత పెద్ద ట్రాలీ వేసుకొని వెళ్ళాను, కానీ మనం పెద్దగా ఏం కొనలేదండి అసలు. అక్కడ చాలామంది ఇంత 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 చేపలు, బ్యాచిలర్స్ ఉంటారు కదా ఎక్కువ మంది, అలా వచ్చి బ్యాచిలర్స్ వచ్చి ఏకంగా ఐదేసి కేజీలు ఆరేసి కేజీలు పట్టుకొని వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ కొంచెం చౌకగా దొరుకుతాయని చెప్పి. ఇక్కడ సాల్మాన్ చేప అంటాం కదండి, పిల్లలకి చాలా మంచిది సాల్మాన్ చేప పెట్టడం. ఆ చేప రేటు తక్కువ ఉంది. జనరల్గా మాకు ఇక్కడ సూపర్ మార్కెట్లో అయితే కేజీ పదిహేను వందల నుంచి పదహారు వందలు అలా ఉంటుంది, మన ఇండియన్ కరెన్సీలో చెప్తున్నాను. అదే dubai కరెన్సీలో అరవై డెబ్బై అలా స్టార్టింగ్ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ తక్కువ ఉంది సాల్మాన్ ఫిష్. మరి డిఫరెన్స్ ఏమన్నా ఉంటుందో లేదో నాకు తెలియదు, నేను ఎప్పుడు తెలియదు సాల్మాన్. అది మనకు రెడ్ కలర్లో ఉంటుంది చూడడానికి, దాన్ని సాల్మాన్ అంటారు. ఇప్పుడు నేను చేత్తో పట్టుకున్నాను కదా, అది మన ఎండు చేపలకి ఎక్కువ వాడుతూ ఉంటారు కదండి, కింగ్ ఫిష్ అంటారు. ఎండు చేపలు అంటే మేము ఎండు చేపలు అయితే తింటాం కాబట్టి నాకు తెలుసు. కానీ జనరల్గా కింగ్ ఫిష్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా ఆఫర్లో పెడితే మనకి కేజీ ఇరవై ముప్పై అలా వస్తుంది అనమాట. ఆఫర్లో పెడితే అంటే ఇరవై ముప్పై అంటే ఇండియన్ కరెన్సీకి వచ్చేసరికి ఆరు వందలు ఏడు వందలు అలా పడుతుంది. ఇంకా మిగతా చేపలు చూడు ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో అసలు. ఇవన్నీ మనకి పెద్ద చేపలు కావాలంటే ముక్కలు కట్ చేసి ఇస్తాడు. ఇంకెంత పెద్ద పెద్ద చేప అయితే పట్టుకెళ్ళలేరు కదా. నేను పట్టుకున్నానండి ఒక చేప, అసలు ఎంత బరువు ఉందో అసలు, మొయ్యలేక మొయ్యలేక మోసే అంత పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి ఇక్కడ. అంటే ఒక్కొక్క చేప పదిహేను కేజీలు తూగే చేపలు కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ నుంచి నేను మీకు ఓవర్ వ్యూ చూపిస్తున్నాను, మొత్తం ఎంత పెద్ద కాంప్లెక్స్ ఉందో చూడండి ఒకసారి.
మేము
వీక్ డేస్లో వెళ్ళామండి, అందుకే కొంచెం అంత రష్ లేదు. అదే వీకెండ్లో వెళ్తే మాత్రం చాలా రష్ ఉంటుంది. అందుకే అంతమంది జనం, అమ్మేవాళ్ళు చూసారు ఎంతమంది ఉన్నారు, మా దగ్గరికి రండి మా దగ్గరికి రండి అంటారన్నమాట. అలా ఎక్కువ స్టాక్ ఉంటుంది. బట్ నన్ను అడిగితే ఫ్రెషా అంటే అంత ఫ్రెష్ అని అయితే నాకు అనిపించలేదు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అండి, మనం సూపర్ మార్కెట్లో ఫిష్ కొన్నామనుకో వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారు ఫ్రీగా, అంటే చేప రేటే వేసుకుంటారు. ఇక్కడ అలా కాదు, చేప సపరేట్గా కొనాలి. ఇప్పుడు మనం వేరే దానికి వెళ్తున్నాం చూసారా సెక్షన్కి, ఇక్కడ అంతా కటింగ్ సెక్షన్ అనమాట. ఈ కటింగ్ సెక్షన్లో చూడండి ఎంత పెద్ద కాంప్లెక్స్ ఉందో మళ్ళీ. అంటే మనం అక్కడ చేప కొనుక్కొని ఇక్కడ టోకెన్ తీసుకొని కటింగ్ మనీ పే చేస్తే మన చేప వాళ్ళు ఫ్రెష్ అయ్యి అదే కట్ చేసిన తర్వాత మనల్ని పిలుస్తారనమాట. అప్పుడు మన టోకెన్ నెంబర్ చూసుకొని అక్కడ డిస్ప్లే ఉంటుంది, బోర్డు బోర్డుగా టీవీలా ఉంటుంది, దాన్ని చూసుకొని డిస్ప్లే డిస్ప్లేలో మన నెంబర్ చూసుకొని చేప తీసుకొని వెళ్ళిపోవడమే. ఇక్కడ స్పెషల్గా మనకి లేడీస్కి, నేను చెప్పాను కదా ఇందాక లేడీస్కి ఉంటుందని చెప్పి.
అంటే లేడీస్కి ఎలా అంటే అండి, ఇప్పుడు స్పెషల్గా ఇప్పుడు మనకి లేడీస్ కౌంటర్స్ అని సపరేట్గా ఉంటాయన్నమాట. అది కూడా కటింగ్ సెక్షన్ దగ్గర. ఇప్పుడు లేడీస్ మార్కెట్కి వస్తారు, కొనేసుకుంటారు. జెంట్స్ లేడీస్ ఒకే చోట వెయిటింగ్ కాకుండా లేడీస్కి సపరేట్గా ఒక త్రీ క్యాబిన్స్ ఇచ్చేసారనమాట. ఆ త్రీ కౌంటర్స్ ఇచ్చేసారు. వాళ్ళకి అక్కడ సీటింగ్ సీటింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంటుంది. అక్కడ కూర్చొని వెయిట్ చేయొచ్చు లేడీస్ సపరేట్గా. అలా ఇచ్చే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఫిష్ మార్కెట్లో కూడా ఇలా కటింగ్ ఏరియా సపరేట్ ఉంటుందని చెప్పి.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడే ఇదే కాంప్లెక్స్లో మనకి కటింగ్ ఏరియా సపరేట్ ఉంది, తర్వాత ఫిష్ మార్కెట్ సపరేట్గా ఉంది.
ఇంకొంచెం
కొంచెం ముందుకెళ్తే అండి అక్కడ పౌల్ట్రీ అనమాట. అంటే మనకి మటన్, చికెన్, పెద్ద పెద్ద ఇంకా బీఫ్ అంటే మేకల మేకల పరంగా ఎలాడదీసి అక్కడ ఉంటాయన్నమాట షాపులు. ఇక్కడే ఇంకా అన్నీ దొరికేస్తాయి అనమాట. అది కూడా Oman నుంచి వచ్చినాయి అనంట. కాకపోతే మేము వెళ్ళిన రోజు వీక్ డే కదా, దట్టు మేము మార్నింగ్ టైంలో వెళ్ళాము. సో అందుకని మటన్ అంతా ఇవన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి షాప్స్ చాలా వరకు. నేను మీకు అవి చూపిస్తాను, అసలు షాప్స్ చూపిస్తాను, బట్ అందులో అందులో సరుకు ఏం లేదు. ఇదిగో లేడీస్ ఏరియా సపరేట్ అని చెప్పాను చూడండి, ఆ పింక్ పెట్టారు కదా మీకు, ఇదంతా లేడీస్ ఏరియా అనమాట. అక్కడ ఒక టీవీ అన్నీ పెట్టారు. టీవీ మీన్స్ అదే మన డిస్ప్లే చేస్తాయి కదా అక్కడ, మన నెంబర్ వచ్చిందా లేదా అని చెప్పి అలా అన్నమాట. అసలు భలే ఉంటుంది, చాలా పెద్ద ఫిష్ మార్కెట్ అండి ఇది. ఇక్కడికి విజిటర్స్ వస్తారంటే అర్థం చేసుకోండి ఎంత పెద్ద కాంప్లెక్స్. నాకు ఇక్కడ బాగా నచ్చేది ఏంటంటే కటింగ్ ఏరియా కూడా చూసారా ఎంత నీట్గా ఉందో అండి అసలు. ఇది లేడీస్ ఏరియా చూసారా, పింక్ కలర్ బొమ్మలు వేసి ఉన్నాయి కదా, ఇది లేడీస్ సపరేట్ క్యాబిన్ లాగా పెట్టారు. చాలా పెద్ద మార్కెట్. ఇప్పుడు మనం పౌల్ట్రీకి వెళ్తున్నామండి. ఇక్కడ నేను చూపిస్తాను, పౌల్ట్రీ షాపులు అన్ని ఖాళీగా ఉంటాయి. Dubai వచ్చేవాళ్ళు ఎవరైనా చూడాలి అనుకుంటే ఈ ఫిష్ మార్కెట్ని డేరా సిటీ సెంటర్ దగ్గర మెట్రోలో దిగేసి అక్కడ నుంచి వాకబుల్ వెళ్ళిపోవచ్చు అనమాట. డిస్టెన్స్ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ చూసారు, చెప్పాను కదా మీట్ అంతా ఉంటుందని చెప్పి. కాకపోతే మేము వెళ్ళిన రోజు ఏం లేవు, డే మార్నింగ్ కాబట్టి అంతా క్లోజ్లో ఉన్నాయి. చా ఇవి కూడా చాలా ఎక్కువ షాప్స్ ఉంటాయి. ఎలాగో క్లోజ్లో ఉన్నాయి కదా అని చెప్పి నేను మొత్తం చూపించట్లేదండి, జస్ట్ ఓవర్వ్యూ చూపించాను అంతే మీకు. ఇంకా వాటర్ ఫ్రంట్ మార్కెట్ చూసుకున్న తర్వాత మేము రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి వెళ్ళిపోయామండి.
ఇది
ఎందుకు యాడ్ చేశానంటే ఫస్ట్ టైం రెస్టారెంట్లో ఇవేంటి మనకి మొలకలు వేసారండి. అంటే థాలీలో థాలీ చెప్పారనమాట మా హస్బెండ్. అక్కడ వెజ్ వెజ్ థాలీలో మొలకలు కూడా ఇచ్చారు. అబ్బా మొలకలు కూడా రెస్టారెంట్లో అమ్ముతున్నారా అని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి ఈ చిన్న క్లిప్ యాడ్ చేశాను అంతే. బట్ చాలా బాగుంది ఫుడ్ అయితే, కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది ఇక్కడ. ఇది మన ఆంధ్ర స్టైల్ థాలీ కాదండి, అదే మన ఆంధ్ర మీల్స్ కాదు, కర్ణాటక స్టైల్ మీల్స్ అన్నమాట. ఫుడ్ ఓకే, బట్ రేట్ మాత్రం చాలా ఎక్కువ అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you so much for watching అండి. ఇక్కడ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.
అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye, take care all of you.